ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. తులారాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. తులారాశి జాతకులకి ఈ యొక్క జనవరి మాసంలో అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఎవరైతే గనక గోచార ఫలితాలని సక్రమంగా అనుభవిస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క జనవరి మాసములో గోచార ఫలితాలు లాభాన్ని చేకూరుస్తున్నాయి అన్న విషయాన్ని మరవకండి. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలని స్వీకరించేటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో ఉన్నాయి. తులారాశిలో ఈ యొక్క వ్యాపారస్తులు, వస్త్ర సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు, అలాగే కిరాణా షాపులు ఉన్నటువంటి వారు, అటువంటి ధాన్యాలని మార్కెట్కి సప్లై చేసేటువంటి వాళ్ళు, కాయగూర వ్యాపారస్తులకి ఆర్థికంగా చాలా లాభాన్ని చేకూరుస్తాయి. అలాగే పూర్వం మీ దగ్గర ఉన్నటువంటి సరుకు మీరు అనుకున్న ధనం కంటే కూడా ఎక్కువ రేటుకి అమ్ముడుపోవటం మీకు ఆనందాన్ని చేకూరుస్తుంది. వ్యాపారముల్లో చాలా రకములైనటువంటి మార్పులని కూడా తులారాశి జాతకులు ఈ జనవరి మాసంలో చూస్తారు. ఉద్యోగస్తులకి ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే గనక ఉద్యోగాన్ని చేస్తున్నారో వారి యొక్క నిర్ణయము మీ ఇంట్లో చాలా మార్పుని తీసుకొస్తుంది. ఇంటికి సంబంధించి మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అంటే ఇల్లు కొనటము కానీ, ఇంట్లోకి ఖరీదైనటువంటి వస్తువులను కొనటం కానీ, లేకపోతే ఆ ఇంట్లో మార్పులు చేర్పులకి కానీ మీ యొక్క మాట, ఉద్యోగము చేస్తున్నటువంటి స్త్రీలు చెప్పేటువంటి మాటకి చాలా విలువ పెరుగుతుంది. మీరు అనుకున్నదిగానే ఆ పని జరుగుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు దీనికి 100 ఖర్చు అవుతుంది అనుకున్న చోట ఒక 120 నుంచి 130 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి సందర్భం కూడా ఉంటుంది.
సమయాన్ని వెచ్చించాలి. తగు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. విదేశాలలో ఉన్నటువంటి తులారాశి జాతకులు ఈ యొక్క మాసములో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలని దర్శించడానికి, చూడటానికి మక్కువని చూపుతారు. అలా మీరు వెళ్ళినప్పుడు ఖరీదైనటువంటి మీ యొక్క ఫోన్లు కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఇంట్లో ఉన్నటువంటి గృహోపకరణాలను కానీ జాగ్రత్త పెట్టుకుని వెళ్ళండి. ఎలా పడితే అలా పడేసి వెళ్ళటము, అజాగ్రత్తగా ఉండటము ద్వారా ఖరీదైనటువంటి వస్తువులను పోగొట్టుకునేటువంటి సందర్భాలు కొంత తులారాశి జాతకులకి సంభవిస్తాయి విదేశాలలో ఉన్నటువంటి వారికి. ఏ పని లేకుండా చాలా కాలముగా ఖాళీగా ఉన్నటువంటి తులారాశి జాతకులకి వారిని ఎవరో పిలిచి ఏదో ఒక పనిని కల్పించి ఎంతో కొంత ధనాన్ని ముట్ట చెప్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీలాప నిందలు కూడా కొన్ని వారి మీద పడతాయి. అలాగే అవి నమ్మశక్యముగా లేకపోయినా నమ్మించడానికి ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదైనా అవమానము అవమానమే, దానిని మనం ఎంత సరిదిద్దినా అవమానము చోట సన్మానము జరిగినా మనకి తృప్తి అనేటువంటిది ఉండదు. అలాగే శత్రువులని కొంతమందిని సంపాదించుకుంటారు. మనం సహజంగా మిత్రులను సంపాదించుకున్నామని అంటూ ఉంటాం. కానీ కొత్త కొత్తగా మన పద్ధతి నచ్చక, మనతో ఉండే విధానము నచ్చక, మనము వారితో ఉండేటువంటి విధానము నచ్చక కొంతమందికి తులారాశి జాతకులకి శత్రువులు పెరుగుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. మద్యపానము ద్వారా కొన్ని ఇక్కట్లకు గురవుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ప్రభుత్వానికి కూడా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అలాగే ఇతర స్త్రీలతో ఇతర విషయాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహములో తెలియకుండా ఎటువంటి పనిని కూడా చేయకండి. చాలామంది కొత్త కొత్తగా వివాహమైనటువంటి వారు తులారాశి జాతకులు చెప్పేటువంటి మాట ఏంట్రా అంటే, ఏదో అనుకుని వివాహం చేసుకున్నాను, సెట్ అవ్వట్లేదు, అలా ఉంది ఇలా ఉంది, వద్దులే సొద్దులే అని ఏదో చాతకాని మాటలు చెప్తూ ఉంటారు. ప్రమాదము మీకు కాదు, పురుషులకి ఏమాత్రము ప్రమాదం ఉండదు. ఒక స్త్రీని అన్యాయం చేస్తే 7 తరాల పాటు మనము ఎంత కష్టపడి ఎంత సంపాదించినా ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని మనం గడపలేం. ముఖ్యంగా మన నుంచి పుట్టేటువంటి పిల్లలకి మనము మంచి భవిష్యత్తుని కూడా ఇవ్వలేము.
ఎంత చెడ్డ మనము తప్పు చేసిన వాళ్ళమే తప్ప మంచి పనిని చేసిన వాళ్ళము ఏమాత్రము అవలేము. కాబట్టి తులారాశిలో ఉన్నటువంటి జాతకులు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం అవశ్యం. అలాగే నూతన పరిచయాలు కూడా తులారాశి వారికి 80% మంచి చేసినప్పటికీ ఒక 20% అనుమానం ఉంటుంది. వీళ్ళకి మనము నమ్ముతున్నాము, బాగానే ఉంటుందా, ముందు ముందు రోజులలో ఇతనితో లేకపోతే ఈవిడతో మన యొక్క సాంగత్యం బాగానే నడుస్తుందా, మనం ఏ తప్పు చేయకుండా ఉండగలమా అని. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అకాల భోజనము, అన్నము ద్వారా వచ్చేటువంటి కొన్ని రోగములు, అజీర్తి రోగములు, జీర్ణకోశ సమస్యలు కూడా తులారాశి వారికి ఈ మాసంలో కొంత గోచరించి ఉన్నాయి. విద్యార్థులు ముఖ్యంగా చాలామంది స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు కానీ, కాలేజీలకు వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, ఏదో పై చదువులకు వెళ్ళేటువంటి వాళ్ళు కానీ మీ యొక్క లంచ్ బాక్స్ని షేర్ చేసుకోవటం అనేటువంటిది ఒక పద్ధతి ఉంటుంది. ఈ మాసములో ఎంగిలతో కొన్ని రోగాలని మీరు పొందాల్సి వస్తుంది. కాబట్టి ఇతరుల యొక్క బాక్సుల్లో ఉన్నటువంటి పదార్థాలని భుజించి విద్యార్థులు కొంత రోగగ్రస్తులు అవుతారు. జాగ్రత్తగా ఉండండి, చదువు మీద శ్రద్ధ పెట్టండి. పౌర్ణమి తర్వాత వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, ఇక ఉద్యోగస్తులు కానీ, ప్రముఖులు రాజకీయ నాయకులు కానీ, సెలబ్రిటీస్ కానీ, ఎవరికైనా సరే వీళ్ళందరికీ కూడా కొంత చాదస్తము పెరిగేటువంటి సందర్భాలు గోచరిస్తూ ఉంటాయి. వీళ్ళు అనుకున్నదే అవ్వాలి, ఒకటే పనిని 10 సార్లు చేస్తూ ఉంటాం, లేకపోతే 10 మందికి చెప్తూ చేస్తూ ఉండటం, ఒకటే పనిని చాలా చాలా ఆనందంగా మరియు సంతోషంతో చేస్తూ ఉండటము, 10 మంది ఆకర్షణలో పడుతూ చేస్తూ ఉండటం అని మనం ఈ పౌర్ణమి తర్వాత గమనించవచ్చు. కాబట్టి పౌర్ణమి తర్వాత గ్రహస్థితులు కొంత తారుమారు అయినప్పటికీ మీ పనిలో కానీ మీ జీవితంలో కానీ పెద్దగా చెప్పుకునేటువంటి మార్పులేమీ ఉండవు, యథావిధిగా సాగుతూ ఉంటాయి. అయినప్పటికీ మాసాంతములో అత్యంత సంతోషంగా ఉంటారు. శుభకార్యాలకి బాధ్యతలు తీసుకుంటారు. గృహములో ఏదో ఒక విషయములో తప్పనిసరిగా తులారాశి జాతకులు కొంత ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది, సమయాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. గురు దర్శనము, గురువు యొక్క సన్నిధిలో సత్సంగము ఎంతగానో ఉపయుక్తమవుతుంది తులారాశి జాతకులకి. ఈ మాసంలో తులారాశి జాతకులు పౌర్ణమి తరువాత విశేషమైనటువంటి మేధశక్తితో కలిగి ఉంటారు.
ప్రమాదాలని తప్పించుకునేటువంటి సందర్భాలు, తృణప్రాయములో ప్రాణాన్ని రక్షించుకుని అపమృత్యుంజయుడిగా బయటపడతారు. వైద్యుల యొక్క సలహా సంప్రదింపులని తండ్రి కోసమో తల్లి కోసమో పెద్దల యొక్క ఆరోగ్యం నిమిత్తమై తరచూ వైద్యుల యొక్క సందర్శనాన్ని చేస్తూ ఉంటారు. అప్పులు చేయాల్సిన సందర్భం వచ్చినప్పటికీ తమ దగ్గర ఉన్నటువంటి ధనముతోనే సాధ్యమైనంత వరకు మీ యొక్క పనులను పూర్తి చేయడానికి ప్రణాళికని సిద్ధం చేసుకుంటారు. అప్పులు చేయకండి, అప్పులు ఇవ్వకండి. అప్పు చేయడం సులభమే, తీర్చేటప్పుడే చాలా కష్టం వస్తుంది. ఎక్కువగా విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఈ యొక్క చిరు వ్యాపారస్తులు కానీ సోషల్ మీడియా మీద డిపెండ్ అయి తమ యొక్క మేధశక్తిని తగ్గించుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా వీడియోలని వాటిని చూడకుండా సమయాన్ని ఏదైతే కనుక ఈ యొక్క సత్సమయం ఉన్నదో ఈ సమయాన్ని తప్పనిసరిగా భగవద్గీత పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మీద పెట్టి, లేకపోతే సనాతన ధర్మ విషయాల మీద చదవండి, చూడటం కాదు చదవండి. చదవటం మీద దృష్టిని పెడితే గనక ఈ మాసంలో మీరు విశేషమైనటువంటి అనుగ్రహాలని పొందగలుగుతారు. ముఖ్యంగా గోమాతకి సేవ చేయండి, గోమాతని పోషించండి. గోవులని చాలామంది పోషిస్తున్నాము అంటారు, కానీ వాటిని వ్యాపారము కోసం పోషిస్తున్నామని ఎవరు చెప్పరు. శ్రీ శుభంకరి సేవా సమితి వృద్ధ గోశాలని నడుపుతోంది. ఇక్కడ అన్నీ కూడా ముసలి ఆవులు ఉంటాయి. మీకు ఎటువంటి కష్టం ఉన్నా ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి కుమార్తె సెట్ కాలేదు, కోడలు సెట్ కాలేదు, లేకపోతే అల్లుడితో ఇబ్బంది ఉంది, కుమారుడు కానీ కూతురు కానీ మా మాట వినట్లేదు, వాళ్ళ పిల్లలు సక్రమంగా లేరు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆవుని పోషించడానికి ప్రయత్నం చేయండి. ఒక గోమాతని మీ కుటుంబం పేరు మీద దత్తత తీసుకుని పోషించండి. విష్ణు సహస్రనామాన్ని బాగా చదవండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పుస్తకాన్ని దానముగా చదువుకునేటువంటి వారికి ఇవ్వండి. తద్వారా ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని తులారాశి జాతకులు జనవరి మాసంలో పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.